హాయ్ అండి, welcome to Vijaya's Vantillu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నామండి. ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ బీరకాయ కాల్చిన పచ్చడి. స్టవ్ వెలిగించుకుని పెట్టుకుని దీని మీద కాల్చుకుందాం. ఎందుకంటే బీరకాయ ఇలా నారలు తీసుకోవాలి, తీసుకుని కాల్చుకోవాలి. అలా కాల్చుకోవాలి. చూసుకొని జాగ్రత్త చేయగలుగుతుంది. అలా తిప్పుకోవాలి. చుట్టూ బాగా కాలాలి, మొత్తం అన్ని వైపులా కాలాలి. ఇదిగోండి చూడండి ఎలా కాలిందో. చూడండి వాటర్ వచ్చేస్తుంది, కాలిపోయింది. తీసి ఒక ప్లేట్లో పెట్టుకుందాం. ఇప్పుడు టమాటా, 2 టమాటాలు, 2 ఉల్లిపాయలు కాల్చుకోవాలి. ఇది కూడా బాగా కాల్చుకోవాలి. చూడండి తొక్క ఊడిపోతుంది కదా, ఈ తొక్క తీసేసుకోవాలి. ఈ టమాటా కాలిపోయింది, తొక్క తీసుకుందాం. ఉల్లిపాయలు ఇంకా కాలాలి. ఉల్లిపాయలు కూడా కాలిపోయి తీసేసుకుని పక్కన పెట్టు. మన కారాన్ని సరిపడా పచ్చిమిరపకాయలు కాల్చుకోవాలి. అది తిప్పేసుకుంటే అయిపోయింది. రోలు ఉంటే రోడ్డు దంచుకోవచ్చు. టమాటా తొక్క తీసేసుకోవాలి. కొంచెం తొక్క వచ్చేస్తుంది, కడిగేసుకొని ఇందులో వేసుకోవాలి. టమాటా కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముచ్చుకు ఇలా కట్ చేసుకొని కాల్చిన మిరపకాయలు కూడా వేసేసుకోవాలి. వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా ఉప్పు, అర స్పూన్ కారం, కొంచెం పసుపు పట్టుకుందాం. బాగా మెత్తగా కాదండి, కొంచెం బరక బరకగా ఉండాలి. ఇదిగోండి బరకగా అయింది చూసారా. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకుందాం. స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని సరిపడా ఆయిల్, కొంచెం ఆవాలు, జీలకర్ర, కరివేపాకు. బాగా వేగాలి. ఈ లోపల ఈ పచ్చడి మనం బౌల్లో వేసుకుందాం. పోపు ఎక్కువ అవుతుంది కదా, ఎందుకంటే ఎండుమిర్చి చేయలేదు మనం ఆల్రెడీ. అందులో కారం పచ్చిమిరపకాయలు వేసాం కదా, నాకు కారం సరిపోతుంది. వేగిపోయింది. స్టవ్ ఆపేసి పైన కొంచెం కొత్తిమీర చల్లుకుందాం. బీరకాయ కాల్చిన పచ్చడి రెడీ. మీరు ట్రై చేసి చూడండి.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.